ఏలూరు నగరంలోని టూ టౌన్ పరిధిలో శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలిగినా కఠిన చర్యలు తీసుకుంటానని సీఐ కె అశోక్ కుమార్ తెలిపారు. ఈ రోజు టూ టౌన్ లో సీఐగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా విలేకరులతో సీఐ మాట్లాడుతూ నగరంలో ప్రజలు కూడా పోలీసులకు సహకరించాలని అన్నారు. ఆయా ప్రాంతాల్లో ప్రజలకు ఎటువంటి సందేహాలు కలిగినా వెంటనే పోలీసులను సంప్రదించాలని కోరారు. అసాంఘిక శక్తుల బారి నుండి పౌరులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు.
ఇంతకుముందు వరకు ఈరోజు మన ఐజీ గారి ఉత్తర్వుల ప్రకారం మరియు ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు two town police station charge తీసుకోవడం జరిగింది. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ శాంతి భద్రతలకు సంబంధించి ఎటువంటి విఘాతం కలగకుండా అందరితో కోఆర్డినేషన్ చేసుకుంటూ మంచి పరిపాలన చేయడానికి చూస్తాము. అలాగే తొలి ప్రాధాన్యత వచ్చేటప్పటికి పిటిషనర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైనా సంబంధించి ఏదైనా ఇష్యూస్ సంబంధించి ఉంటే కనుక ఇమీడియట్గా వన్ వన్ టూ కాల్ చేస్తే కనుక ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ, త్వరితగతిన పరిష్కారం చేయడానికి మ్యాక్సిమం చూస్తాం. మాకు పిటిషనరే ప్రాధాన్యత కాబట్టి పిటిషనర్ని మ్యాక్సిమం సాటిస్ఫై చేయడానికి మేము ప్రాధాన్యత ఇస్తాం. యాక్టివిటీకి సంబంధించి ఈ గంజాయి కానీ, లేకపోతే ప్యాకెట్ కానీ, లేకపోతే ప్రజెంట్ జరుగుతున్న ఐపీఎల్కి సంబంధించి కానీ ఏదైనా సమాచారం ఉంటే కనుక నేరుగా పోలీస్ స్టేషన్ కానీ లేదా సిఐ గారి నెంబర్కి కానీ ఆ, ఈ పోలీసు నెంబర్స్కి ఎమ్మటే తెలియపరచాల్సి.